హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి Pantry tour చేయబోతున్నాను. ప్యాంట్రీ అంటే America లో కిచెన్ పక్కన ఒక చిన్న గది ఇలా బిల్డ్ చేసి ఇస్తారు, ఒక చిన్న రూమ్ లాగా. ఈ రూమ్లో ర్యాక్స్, కబర్డ్స్, మనం బయట నుంచి తెచ్చుకున్న షెల్ఫ్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది పప్పు ఉప్పులకి, బియ్యాలకి, పిండ్లు ఉంటాయి కదా, వీట్ ఫ్లవర్, ఇలాంటివన్నీ మంచి మంచి సరుకులన్నీ దీంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో America లో కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే ఇలాంటి ప్యాంట్రీస్ ఉంటాయి. ఇండిపెండెంట్ హోమ్స్లో అయితే ఇలాంటి ప్యాంట్రీస్ 100% ఉంటాయి అన్నమాట. సో ఈరోజు నా ప్యాంట్రీ ఎలా సదురుకున్నానో ఒక చిన్న టూర్ చేయబోతున్నాను. అలా అని పెద్ద పెద్దగా ఏం లేవండి, నేను చాలా సింపుల్గా పెట్టుకుంటాను. ముఖ్యంగా ఏంటంటే ఎన్ని సామాన్లు కొనుక్కొచ్చితే అంత ఎక్కువ పని ఉంటుందని నేను అనుకుంటాను. సింపుల్గా పెట్టేసుకున్నాను అనుకోండి, చాలా త్వరగా పని అయిపోతూ ఉంటుందని నాకు అనిపిస్తుంది. సో ఈరోజు నా Pantry tour చేస్తాను, రండి మరి ఏమున్నాయో చూపిస్తాను. మీ అందరికీ స్వాగతం. సో ఈరోజు నా Pantry tour చేస్తున్నానండి. నా ప్యాంట్రీలో ఏమేమి ఉన్నాయో మీకు చూపించబోతున్నాను. ఇవన్నీ వచ్చేసి టప్పర్వేర్ అండి. ఇవి ఐకియాలో తీసుకున్నాను. దీని క్వాలిటీ సూపర్ అనే చెప్తానండి. దీంట్లో ఏం పోసినా స్మెల్ రావు, చాలా చక్కగా ఉంటాయి. అవి పెద్ద సైజు, ఇది వచ్చేసి చిన్న సైజు అనమాట. ఇవి నేను కొని కూడా చాలా సంవత్సరాలు అయింది. సో చక్కగా యూజ్ అయితే అవుతున్నాయి. ఇవి వచ్చేసి ఇది మేబీ కాస్కోలోనో శామ్స్లోనో కొన్నాను, నాకు గుర్తులేదు, బట్ వాటిలోనే కొన్నానండి. అవి హోల్సేల్ షాప్స్ అనమాట ఇక్కడ కాస్కో అండ్ శామ్స్ అంటే. సో వాటిలో కొన్నాను. ఇవి కూడా ప్యూర్ టప్పర్ వేరు, చాలా మంచి క్వాలిటీ ఇవి. సో ఇవి చాలా చక్కగా పనిచేస్తున్నాయి. ఇవి కూడా కొన్ని చాలా సంవత్సరాలు అయింది. నాకు వీటన్నిటిని తీసేసి గ్లాసు పెట్టాలని ఇష్టం, కానీ నా పిల్లలు చిన్నోళ్ళు, సో ఏమైనా తీసుకురాండి అంటే ఇలా గుంజేస్తారు, కింద పడేస్తారేమో అని భయం వేసి కొనలేదు. ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయిపోయారు కాబట్టి ఇంకా గ్లాస్ ఇవన్నీ మార్చాలి. ఎప్పటి నుంచో ఇవన్నీ మార్చాలని నాకు ఐడియా ఉంది, కానీ నేను మార్చట్లేదు, మెయిన్ పిల్లల కోసం అని చెప్పేసి. ఇవి వచ్చేసి దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేస్తుంటాను, అయిపోయాయి, కొనాలి, అన్నీ కడిగి పెట్టేశాను అనమాట డ్రై ఫ్రూట్స్కి. ఇవి కూడా వచ్చేసి పప్పు ఉప్పులు అలాంటి అన్నీ అలా పోసి ఉంచేసానండి. మళ్ళీ ఇది కూడా చాలా బాగుంటుంది, ఈ ప్లాస్టిక్ కూడా. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, అక్కడ కింద పొటాటోస్, గార్లిక్ ఇలాంటివన్నీ పెట్టేసుకున్నాను. ఈ ట్రేస్లో ఏంటంటే అలా అన్నీ ఎక్కడ పడితే అక్కడ పేర్చకుండా ఒక దగ్గర అలా ఉంటాయి కదా అని ట్రేస్ పెట్టుకుంటాను నేను ఎక్కువగా అక్కడ.
ఇక్కడ పైన వచ్చేసి నేను ఎక్కువగా ఇంట్లో పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు గ్యాదరింగ్స్ ఇలాంటివి కూడా హోస్ట్ చేస్తూ ఉంటాను. అలా చేసినప్పుడు ఇవన్నీ నేను హోల్సేల్ షాప్లో కొనుక్కున్నానండి. వంటలు చేసి మనకి పెట్టడానికి పెద్ద పెద్ద గిన్నెలు లాంటివో లేకపోతే పెద్ద బౌల్స్ ఉండవు అనమాట. సో దీంట్లో పెట్టేస్తాను ఇవన్నీ. ఈ పైన అలా పెట్టేసాను అంతే. ఇంకా ఇవన్నీ రైస్ బ్యాగ్స్ అండి. సో ఈ రైస్ బ్యాగ్స్కి నాకు ప్లాస్టిక్ డబ్బాలు కొనడం ఇష్టం లేదు. ఇండియాకి వెళ్ళినప్పుడు స్టీల్వి తీసుకురావాలని వెయిట్ చేస్తున్నాను, అందుకే ఇవన్నీ ఏవి కొనలేదు, అలానే బ్యాగ్స్లో పెట్టేశాను రైస్ బ్యాగ్స్ అవన్నీ. సో నాకు వచ్చేసి ఈ ప్యాంట్రీ చాలా పెద్దదండి, ఎక్కువ స్పేస్ ఉంటుంది. సో ఇవన్నీ అలా పేర్ చేశాను. ఇక్కడ మేము షెల్ఫ్ చేయించాలని ఆలోచిస్తున్నాం అనమాట. ఇది ఎయిర్ ఫ్రైయరు, అది వెట్ గ్రైండరు, కుక్కరు, ఇంకా అంతేనండి. సో నాకేమైతే సామాన్లు కావాలో అవి పెట్టేసుకున్నాను. సో ఇది నా ప్యాంట్రీ, చిన్న ప్యాంట్రీ. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. పెద్దగా విశేషాలు ఏం లేవండి ప్యాంట్రీలో, అలా పెట్టుకున్నాను అంతే. సో ఇది నా Pantry tour అండి. సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా పెట్టుకుంటాను. ఇక్కడ డస్ట్ చాలా వస్తుందండి. మనము ఎవ్రీ సింగిల్ డే మీరు ఇలా చేతితో ఇలా అంటే మీకు ఒక లేయర్ డస్ట్ కనిపిస్తుంది అనమాట. అంత డస్ట్ వస్తుంది ఇంట్లోకి. సో క్లీన్ చేసుకోవడం ఈజీ మెయింటెనెన్స్ కోసం అని అలా సింపుల్గా పెట్టేసుకున్నాను అంతే. దాని తర్వాత ఈరోజు మన బ్యాక్ యార్డ్లో Gangavalli ఆకు రెడీ అయింది, అది కూడా harvest చేద్దాము. దాంతోపాటు ఈరోజు నేను Gangavalli పప్పు చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది.
America లో ఎక్కడ పడితే అక్కడ Addagoluga పెరుగుతుంటుంది కాబట్టి వీళ్ళు దీన్ని కలుపు మొక్కలు అనేస్తూ ఉంటారనమాట. మన ఇండియాలో కూడా ఇది రోడ్ల పక్కన, కాలువల పక్కన ఎక్కడంటే అక్కడ పెరిగేస్తూ ఉంటుంది. నేను ఎప్పుడో విత్తనాలు వేసాను, ఇప్పటి వరకు అది పెరుగుతూనే ఉంది సీజన్లో. దీని టేస్ట్ మాత్రం భలే అద్భుతంగా ఉంటుంది. కూరలు చేసుకోవచ్చు, దీంతో పప్పు కూర చేసుకోవచ్చు. మా అమ్మ నా చిన్నప్పటి నుండి దీంతో ఒక రకమైన పప్పు కూర చేస్తారు. మేము పప్పు అనము, పప్పు కూర అని అంటామన్నమాట. పప్పులో ఆకుకూరలు వేస్తే దాన్ని పప్పు కూర అని వేస్తూ ఉంటాము. టేస్ట్ మహా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీ కూడా మీకు షేర్ చేయబోతా ఉన్నాను, ఒకసారి చూడండి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయడం మర్చిపోవద్దు, నిజంగా చాలా బాగుంటుందండి. దీని టేస్ట్, దీని టెక్స్చరు ఇదంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ గంగవల్లిలో బోల్డ్ అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడైతే బెనిఫిట్స్ గురించి మాట్లాడలేదు, కానీ రెసిపీ మాత్రం తప్పకుండా షేర్ చేయబోతా ఉన్నాను. చివరి వరకు చూడండి.
1 గ్లాస్ కందిపప్పుని ఒక 2 అవర్స్ సోక్ చేసి పెట్టాను. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని 1 గ్లాస్ కందిపప్పుకి 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా కుక్ అవ్వనివ్వాలి. సో కుక్కర్లో పప్పు ఉడికే లోపల ఏదైతే Gangavalli ఆకు కట్ చేశానో ఇది ఇంచుమించు ఒక 2.5 పిరికెళ్ళు అయితే రెడీ అయిందనమాట. దీన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో పప్పు కూర చేసేటప్పుడు ఏంటంటే పులుపుకి టమాటోసు, చింతపండు, నిమ్మకాయ, మ్యాంగోస్ ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాము. సో ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి నా దగ్గర ఒక పచ్చి మ్యాంగో ఉంది, దాన్ని కట్ చేసి ఈ Gangavalli ఆకులు యాడ్ చేయబోతా ఉన్నానండి. ఈసారి ఏమైందో తెలీదు, అసలు మామిడికాయలు పచ్చివి దొరకనే దొరకట్లేదు. ఇంటికి మామిడికాయలు తీసుకొచ్చినా కూడా అవి చాలా పండుగ అయిపోయి కనిపిస్తూ ఉన్నాయి, అంత పుల్లదనం ఉండట్లేదన్నమాట. సీజన్ స్టార్టింగ్లో బుడ్డ బుడ్డ మ్యాంగోస్ వచ్చేవి, అవే కాస్త పుల్లగా ఉండేటివి, వాటితోనే ఎక్కువగా పప్పులు చేసేవాళ్ళము. సో ఇప్పుడు ఒక ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని ఒక 4 ఎండుమిర్చి వేసుకొని దీంట్లో క్యూమిన్ సీడ్స్, జీలకర్ర, మస్టర్డ్ సీడ్స్, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. దీంట్లోనే కాస్తంత హింగ్ కూడా యాడ్ చేయాలి. మీకు నచ్చదు అంటే స్కిప్ కొట్టేయచ్చు, బట్ హింగ్ వాడితే చాలా మంచిది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కడుపులో ఎక్కడైనా చిన్న పెయిన్ ఉన్నా కూడా పోతూ ఉంటాయని మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఫ్రై అయిన పోపులో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో అండ్ Gangavalli ఆకు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. పసుపు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్ వేసుకొని చక్కగా ఉడకనివ్వాలి ఒక 2 నుంచి 3 నిమిషాలు. మీకు ఇంత పని చేయడానికి ఓపిక లేదు అని అనిపిస్తే మాత్రం ఇవన్నీ కూడా కట్ చేసి పప్పుతో పాటు కుక్కర్లో మామిడికాయ ముక్కలు, Gangavalli ఆకు వేసేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా పోపు పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో తినేయచ్చండి. మా ఇంట్లో పప్పు అంటే మ్యాంగో ముక్కలు అలా పంటికి తగులుతూ ఉండాలన్నమాట. సో అందుకే నేను ఇంత పని చేస్తూ ఉన్నాను. ఇలా చేసినా కూడా బాగుంటుంది. కూర కింద అడుగంటకుండా ఉండడానికి ప్యాన్లో కాస్త వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు సాయంత్రం 3:42 అవుతుంది, పిల్లలు వచ్చే టైం అవుతుందన్నమాట. సో అందుకే వంట చేస్తూ ఉన్నాను ఫాస్ట్గా. సో మనం ఉడికించుకున్న కందిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. దీన్ని కాస్తంత మ్యాష్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మనం పోపు పెట్టుకున్న Gangavalli అండ్ మ్యాంగో కర్రీ ఉందో దాన్ని ఈ పప్పులో వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అంతే, పప్పు రెడీ అండి. సో ఇది టైట్గా అనిపించింది అనుకోండి, కాస్తంత వాటర్ యాడ్ చేసుకున్నారంటే ఈ మ్యాంగో Gangavalli పప్పు కాస్త లూజ్గా అవుతుంది, అన్నంలో కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎవరిష్టం వారిదండి, కొందరు చాలా పలుచగా తింటారు, కొందరు చాలా తిక్కుగా పప్పుకూర తింటారనమాట. సో నేనైతే మధ్యస్థంగా చేస్తూ ఉన్నాను. సో అది రెడీ అయ్యే లోపల చిన్న ఆవకాయ కూడా పెట్టేశానండి. సో మ్యాంగో Gangavalli పప్పు అండ్ మ్యాంగో ఆవా పెట్టానన్నమాట. వేడి వేడి అన్నంలో ఇలా కలిపేసుకొని తింటే ఆహా, అసలు దీన్ని ఎవరూ బీట్ చేయలేమన్నట్లు ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో అంతేనండి, Gangavalli మ్యాంగో పప్పు చాలా ఈజీగా టేస్టీగా ఇలా చేసుకొని తినేయచ్చు. ట్రై చేయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. నిజం చెప్తున్నా, మీకు అందరికీ చాలా చాలా నచ్చుతుంది. సో మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
సో 4-5 అయింది. పిల్లలు వచ్చే లోపల వంట కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. సో దీంతోపాటు కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్కి వేరే ఏ పని లేదు, రెస్ట్ అనమాట. వేడి వేడి అన్నంలో పప్పు, నెయ్యి, కొంచెం మామిడికాయ, ఆవకాయ వేసుకొని తింటే అస్సలు ఉంటుంది, స్వర్గం ఉంటుంది. దీన్ని ఏ కూర, ఏ బిర్యానీ ఏది బీట్ చేయలేదు, అది మాత్రం పక్కా. తినబోతున్న టేస్ట్ ఎలా ఉంటుందో.
అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. ఓ my gosh, super అంటే సూపర్ ఉంది. మా అమ్మ గుర్తొచ్చింది నాకు. చాలా బాగుంది.